పాల్వంచ మండల కేంద్రంలో పాల్వంచ కాంగ్రెస్ మండల అధ్యక్షులు పల్లె రమేష్ గౌడ్, మండల గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మీడియా సమావేశం నిర్వహించారు. అభివృద్ధికి అడ్డు తగులుతున్న ఎమ్మెల్యే రమణారెడ్డి అధికారులను ఇబ్బంది పెట్టడం వలన వారు తమ ఉద్యోగాలు, విధులు సక్రమంగా చేసుకోకుండా వారిని వేధించడం వలన నియోజకవర్గంలోని ఎందరో అధికారులు తమ విధులకు లీవ్ పెట్టి వెళ్లిపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
కుంటుపట్టిపోయింది. దాన్ని పక్కన పెట్టేసేసేసి మీరు సొంత నిధులతోని 150 కోట్లతో మీ సొంత మేనిఫెస్టో పెట్టించేసేసి ఉచిత విద్య, వైద్యం, అట్లాగే ప్రతి గ్రామంలో కల్లాలు కూడా ఏర్పాటు చేస్తానని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. ఈ కళ్ళబొల్లి మాటలతోని మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన మాటలన్నీ కూడా గాలికి వెళ్ళిపోయినాయి కాబట్టి 6 నెలల్లో పూర్తి చేస్తామని చెప్పి చెప్పిండ్రు. 6 నెలలు దాటేసి ఇంకొక 6 నెలలు కూడా అయిపోతుంది. ఇకనైనా మీరు ఇచ్చినటువంటి హామీలు, మీ సొంత మేనిఫెస్టోలో ఉన్నటువంటి అంశాలన్నీ కూడా నెరవేర్చడానికి పనులు మొదలు పెట్టాలి, పనులు కూడా పూర్తి చేయాలని చెప్పేసి కామారెడ్డి ప్రజలను ఎట్లయితే మభ్యపెట్టి ఓట్లు వేసుకొని మీ అధికారంలోకి వచ్చిండ్రో ఆ మాట ఇచ్చిన మాట ప్రకారంగా మొత్తం పూర్తి హామీలు నెరవేర్చాలని చెప్పేసి మీకు మరొకసారి మా పాల్వంచ మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన మీకు మేము సూటిగా అడుగుతున్నాము. ఇచ్చిన హామీలన్నీ కూడా మీరు నెరవేర్చాలని చెప్పేసి మీకు డిమాండ్ చేస్తున్నాం.